ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. వాస్తవానికి స్త్రీ చీర కట్టినా, డ్రెస్ వేసుకున్నా, ఏం వేసుకున్నా తనకి కాన్ఫిడెన్స్ ఏంటి అంటే, నేను అందరికీ బాగానే ఉండాలి, అందరి ముందు వెళ్ళినప్పుడు నేను తగ్గి ఉండకూడదు. నేను రెస్పెక్ట్ చేస్తాను ఈ విషయాన్ని, కానీ రిపేర్ చేయవలసింది ఒక టాపిక్ ఉంది. ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మితిమీరి మితిమీరి ఆకర్షణ వైపు వెళ్తుంది. ఆకర్షణ వైపు వెళ్తే ఏమో ఎప్పుడో అయినా ఆలోచించారా? ఏమంటుంది సమాజం? చూసేవాడు స్వభావం బాగుంటే, బుద్ధి బాగుంటే చూసేది ఏదైనా కరెక్ట్గా చూస్తాడు, కరెక్ట్గా చూస్తాడంట. అసలు చూసేవాడికి ఇలా చూడడమే అలవాటు చేసింది ఏమిటి? ట్రెండ్ కదా. కొందరు నెట్టెడ్ శారీస్, నెట్టెడ్ చున్నీ వేసుకుంటారు. ఏం ప్రయోజనం? కావాలని ఆకర్షణ కలిగేటట్టు మాత్రమే నెట్టెడ్. ఈ నెట్టెడ్ వేసుకొని నెట్టెడే అనమాట. ఈ నెట్టెడ్ వేసుకుని నెట్టెడే అనమాట. ఈ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంకొకరికి సెల్ఫ్ కంట్రోల్ లేకుండా చేస్తుంది. అలా బట్టలు వేసుకోవడం తప్పు కాదు, ఓకే, కానీ కరెక్ట్ కూడా కాదు. అసలు నేను అడుగుతున్నాను, ఇంకొకరికి ఎందుకు అలా కనపడాలి నువ్వు? వై? నీ కాన్ఫిడెన్స్ శరీరం కనిపిస్తే వస్తుందా? శరీరం కనిపిస్తే వస్తుందా? రాంగ్ రాంగ్ కదా, రాంగా కాదా? That's it, అంతే. నువ్వు కాన్ఫిడెన్స్లోనికి వెళ్ళకు, కంఫర్ట్లోనికి రా. మీరు ఎవరు చెప్పలేదు కదా, నేను శత్రువును అవుతానన్నమాట, అందరికీ శత్రువుని అవుతానన్నమాట. పర్వాలేదు, నేను ఒకరికి బ్యాడ్ అయినా పర్వాలేదు, కానీ మీ జీవితాలు ఎప్పుడు గుడ్ అవ్వాలి, మీరు గ్రేట్ అవ్వాలి. హల్లెలూయా.